Very very best. Yeah.
Thank you. Actually అందరికి తెలుసు that we have collaborated for film long back. Yes, Shambho Shiva Shambho. ఆ తర్వాత ఇప్పుడే కలుస్తున్నాం అనమాట. చాలా సంతోషం.
మధ్యలో ఇప్పుడు ఎక్కడ అసలు?
కలవలేదు.
Yeah, okay, fine.
మధ్యలో ఎప్పుడు కలవలేదు.
మధ్యలో 3 ఇయర్స్ లేచిపోయినాయి.
I'm so happy to see that Ravi, me film వచ్చి చాలా, I seen all your films after that.
Thank you.
Yeah, నేను మిస్ అవ్వను because Ravi is one of my favourite co-stars and అన్ని మూవీస్ చూసాను and I'm eagerly waiting for Eagle also. So I'm sorry, surprise visit ఇద్దాం అనుకున్నాను. I just have one question because అందరూ క్వశ్చన్ అడుగుతున్నారు కాబట్టి I think I can also ask you question.
Yeah, please. Sure. Yeah, please, please, please come.
ఈ మూవీలో మీరు full on, it's an action, as it says, the action is a blockbuster. మీరు కూడా చాలా బాగా యాక్షన్ చేస్తున్నారు. నేను ఇప్పుడు ఏదో యాక్షన్ లో నేను ట్రై చేశాను in my previous films. So when are we collaborating for an action movie? బాగుంటుంది కదా?
డెఫినెట్గా
So when are we collaborating for an action movie or a movie?
Karthik, నువ్వే చేయి Mr and Mrs Smith లాగా దాని cinema.
<laughs> Oh, I'm sorry, hello.
That's Karthik, our director.
Nice meeting, sir. All the best. బాగా మంచి రెస్పాన్స్ వస్తుంది అని వింటున్నాను. ఇంకా చూడలేదు, డెఫినెట్ గా చూస్తాను. బట్ ఎస్, రవి, చెప్పండి, when are we collaborating again?
అదే చెప్తాను కదా, because ఇప్పుడు ప్రస్తుతం యాక్షన్ మీద విపరీతంగా కమాండ్ ఉన్న డైరెక్టర్ ఇతను. ఆ పేరు కూడా వచ్చింది తనకి, ప్రూవ్ అయిపోయాడు, అందరికి విపరీతంగా మెచ్చుకుంటున్నారు, అందరూ మాట్లాడుతున్నారు దీని గురించి. సో అతనికంటే బెస్ట్ యాక్షన్ ఫిల్మ్ నాకు తెలిసి ఇతను ఒకటే కనిపిస్తున్నాడు నాకు. సో చూడేమో చెప్పలేము అబ్బాయి, ఏమో ఏదైనా ఏమో ఇప్పుడు కాదు ప్రియా, ఇప్పుడు నువ్వు చెప్పిన తర్వాత ఏంటంటే ఐడియా రావచ్చు, ఏదైనా జరగచ్చు, who knows. పైగా యాక్షన్ కూడా ఎదురు తీసేస్తున్నావు నువ్వు.
గుడ్ ఐడియా కదా? I drop in good idea, so ఆలోచించండి.
Yeah, course. Yeah, think about it, Karthik.
Yeah.